హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. రాగిపిండితో ఇలా హెల్తీగా ఈ రాగి బూరెలను చేశారంటే చక్కగా ఇష్టంగా తినేస్తారండి. ఇది చక్కగా పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తినేస్తారు. దీన్ని నెల రోజుల వరకు మనము స్టోర్ చేసుకోవచ్చు. ఇది చాలా క్రిస్పీగా, అదేవిధంగా లోపల చక్కగా కుక్ అయిపోయి క్రిస్పీగా అదే కరకరలాడుతూ ఉంటుంది. ఇలా ఒకటి ఇచ్చారంటే మళ్ళీ మళ్ళీ కావాలని ఇంకాస్త అడిగి మరీ తినేస్తారు. మరి లేట్ చేయకుండా ఈ రాగి బూరెలను ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు వరకు రాగిపిండిని తీసుకుని ఈ ఒక కప్పు వరకు రాగిపిండికి పావు కప్పు వరకు బొంబాయి రవ్వను తీసేసుకుందాము. ఇక్కడ బొంబాయి రవ్వ అనేది కాస్త క్రిస్పీనెస్ కోసం నేను ఇక్కడ యూస్ చేస్తున్నాను. ఇలా రవ్వ వేసాక ఓసారి మిక్స్ చేసుకుని పిండి రవ్వ చక్కగా కలిసిపోయింది కదా, ఈ బౌల్ని పక్కన పెట్టేసుకుని మరొక బౌల్లో మనము చక్కగా బెల్లం వాటర్ని ప్రిపేర్ చేసుకుందాము. పావు కప్పు వరకు బెల్లాన్ని, అదేవిధంగా పావు కప్పు వరకు పంచదారతో మనం ఇక్కడ ఈ బెల్లం వాటర్ని ప్రిపేర్ చేసుకుందాము. లేదంటే మొత్తం అరకప్పు వరకు బెల్లాన్ని తీసుకుని దీంట్లోనే ఒక అర టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకుని అరకప్పు వరకు వాటర్ వేసేసుకుని ఈ బెల్లాన్ని చక్కగా ఉండలేకుండా కలిపేసుకోవాలి. వీలైనంత వరకు ఇలా ఉండలేకుండా ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు కలుపుతూ బెల్లం అంతా కరిగిపోయాక ఈ కరిగిన బెల్లం నీళ్ళని ఇప్పుడు మనము ప్రిపేర్ చేసిన పిండిలో వేసేసుకోవాలి. మనకు బెల్లం వాటర్ రెడీ అయిపోయాయి కదా, ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని పక్కన పెట్టేసుకుని ముందుగా ప్రిపేర్ చేసిన పిండి రవ్వ మిశ్రమంలో 1 నుంచి 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుని ఈ నెయ్యి మొత్తం పిండికి చక్కగా పట్టించాలి. నెయ్యికి బదులుగా 2 టీ స్పూన్ల వరకు మనము కుకింగ్ ఆయిల్ అయినా వేసేసుకోవచ్చు. ఇలా నెయ్యి వేసేసాక ఈ పిండికి చక్కగా పట్టించేసి ఇలా నెయ్యి అంతా పట్టించేసాక ఇప్పుడు దీంట్లోకి మనము ముందుగా ప్రిపేర్ చేసిన ఈ బెల్లం వాటర్ని కొంచెం కొంచెంగా పోసుకుంటూ మనము చపాతీ పిండిలా దీన్ని కలిపేసుకోవాలి. ఎంతవరకు నీళ్లు సరిపోతే అంతవరకు ఇలా వేసుకుంటూ చపాతీ పిండిలా కలిపేసుకోండి. ఇలా రవ్వను డైరెక్ట్ వేసైనా చేసుకోవచ్చు, లేదా కాస్త మిక్సీలో వేసేసుకుని రవ్వని పౌడర్గా చేసుకునైనా వేసుకోవచ్చు. ఇలా బెల్లం వాటర్ని సరిపడా పోసేసుకుని మొత్తం చపాతీ పిండిలా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇది ఎక్కువగా నానాల్సిన అవసరం లేదు. ఇలా చేసిన వెంబటే మనము చక్కగా రాగి బూరెలను ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా చేసిన ఈ పిండి ముద్ద నుంచి కొంచెం కొంచెంగా ఇలా చిన్న నిమ్మకాయ సైజులో పిండిని తీసేసుకుని ఇప్పుడు ఈ పిండి ముద్దను చపాతీ బల్లపై కొంచెం పిండిని ఇలా డస్టింగ్ చేసేసుకుని దీంతో ఇలా చక్కగా రోల్ చేసేసుకోవాలి. వీలైనంత వరకు ఇలా రోల్ చేసేసుకుని తీసేసుకోండి. మరీ సన్నటి లేయర్ కాకుండా కాస్త మందంగానే ఉండేలాగా ఇలా చిన్న చిన్న పూరిలా వీటిని ఇలా ఒత్తేసుకోవాలి. లేదంటే ఒక కవర్పై కాస్త ఆయిల్ వేసేసుకొని చేత్తో ప్రెస్ చేసైనా తీసేసుకోవచ్చు. తర్వాత ఒక ఫోర్క్తో ఇలా హోల్స్ చేస్తూ తీసేసుకోవాలి. ఇదే విధంగా మిగతా బ్యాటర్ను కూడా ఇలాగే చక్కగా మనము చిన్న చిన్న పూరిల్లా రోల్ అవుట్ చేసేసుకుని ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇవి చేసేలోపు మరోవైపు స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ వేడయ్యేంత లోపు ఇలా వీటిని ప్రిపేర్ చేసేసుకుని ఈ ప్రిపేర్ చేసిన వాటిని అన్నిటినీ ఒక క్లాత్పై తీసేసుకోవాలి. ఇలా వీలైనంత వరకు అన్నీ ఒకేసారి చేసేసుకొని తర్వాత వేడివేడిగా కాగుతున్న నూనెలో వేసేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంబటే కదపకుండా వేసిన ఒక నిమిషం తర్వాత కాస్త కలర్ అనేది టర్న్ అయ్యాక మరోవైపు టర్న్ చేసుకుని వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంటని అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఇదే విధంగా మిగతా పిండిని కూడా ఇలా బూరెల్లా చేసేసుకుని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టేసుకోవాలి. ఇలా వేసిన వెంబటే వేసుకుంటూ చక్కగా వీటిని ఫ్రై చేసుకుంటూ తర్వాత ఇలా కలర్ టర్న్ అయిపోయాక ఆయిల్ నుంచి సపరేట్ చేసేసుకుందాం. ఇదే విధంగా మిగతా చేసిన బూరెలను కూడా వేసుకుని మంటని అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మనము ఒక కప్పు వరకు రాగి పిండిని, తర్వాత పావు కప్పు వరకు గోధుమ రవ్వను లేదా దాన్ని మిక్స్ చేసైనా వేసేసుకుని ఇలా అప్పటికప్పుడు మనము ఈ రాగి బూరెలను హెల్తీగా చేసేసుకోవచ్చండి. ఇలా చేసి పెట్టారంటే పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తినేస్తారు. ఇది నెల రోజుల వరకు చక్కగా మనము ఇది కాస్త కూల్ అయిపోయాక స్టోర్ చేసుకోవచ్చు. ఇది చల్లబడిన తర్వాత క్రిస్పీగా అదేవిధంగా కరకరలాడుతూ టేస్టీగా వచ్చేస్తాయి. ఎంతో హెల్తీగా పిల్లలకైనా పెద్దలకైనా చేసి పెట్టవచ్చు. మరి చూసారు కదా ఈ హెల్దీ అండ్ క్రిస్పీ రాగి బూరెలను ఎలా చేయాలో. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Please do subscribe and do support channel for more recipes. Thanks for watching.